ఇక పక్క రోజు ఈవినింగే మాస్టర్ చనిపోయారని తెలిసింది. వాళ్ళ బిడ్డ ఫోన్ చేసి చెప్పింది, అన్న ఇట్లా నాన్న ఇట్లా చనిపోయారని చెప్పి. అయినా నేను నమ్మలే మాస్టర్ చనిపోవడం ఏందని. ఎందుకు నమ్మలే అంటే ఆయన నేను చాలాసార్లు చూసిన, ఆయన డౌన్ అయిపోవడం, మళ్ళా పికప్ అవ్వడం, డౌన్ అవ్వడం. ఆ కర్రీస్ అన్నీ ఆయన కోసం వండి పెట్టేది అక్క. వండి పెడుతూ పెడుతూ వీడియోలు తీసుకునేది. ఓకే, హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ సాజిద్.
రైట్.
రాకేష్ మాస్టర్ చనిపోయిన తర్వాత నేను 4-5 వీడియోలు చేసిన, మంచి రెస్పాన్స్ ఇచ్చారు. రాకేష్ మాస్టర్ బ్రతుకున్నప్పుడు ఎట్లయితే రెస్పాన్స్ ఇచ్చారో అట్లనే ఇప్పటికి కూడా రెస్పాన్స్ ఇచ్చారు. నేను ఆ 4-5 వీడియోలు అయిపోయిన తర్వాత మళ్ళీ నేను వీడియోస్ ఏం చేయలేదు. మళ్ళీ మొన్న నేను 2 రోజుల క్రితం ఆలేటి గారితో ఒక ఇంటర్వ్యూ చేసిన, దానికి మంచి రెస్పాన్స్ ఇచ్చారు, మంచిగా కామెంట్లు పెట్టారు. ఒకళ్ళు ఇద్దరు ఏదో నెగిటివ్గా చేసారు, అంటే సంథింగ్ వాళ్ళకి నచ్చినట్లు పెట్టారు. అంటే మనుషుల్లో కూడా మంచి ఉంటుంది చెడు ఉంటుంది అని రాకేష్ మాస్టర్ చెప్తూ ఉండేవాళ్ళు. ఓకే, దాని గురించి వదిలేస్తే మాస్టర్ చనిపోయినప్పుడు ఎందుకు పోలే ఎందుకు పోలే అని చాలామంది అడిగిర్రు. ఆల్రెడీ నేను ఇంటర్వ్యూస్ కూడా ఇచ్చిన సోషల్ పోస్ట్లో, అందులో ఇందులో ఎందుకు పోలే అన్నది, దాని గురించి మళ్ళీ ఒకసారి చెప్తా. అయితే చిన్న సినిమా ఒకటి తీసిన నేను, ఎందుకు తీసినా ఏంది అన్నది కూడా నేను చెప్పిన, చూడని వాళ్ళు మళ్ళీ చూడండి. సినిమా నేను ఎందుకు తీసినా, ఎందుకు రిలీజ్ కాలే ఏందన్న దాని డీటెయిల్స్ చెప్తా. కొంతమంది ఫోన్ చేసి కూడా అడిగిర్రు ఏమైంది సినిమా రిలీజ్ కాలే అని చెప్పి. రాకేష్ మాస్టర్ బ్రతుకున్నప్పుడు సినిమా తీయాలని ప్లాన్ చేసిన, సినిమా తీయాలని ఎప్పటి నుంచో నాకు ఒక కోరిక, కానీ ఆ సినిమాలు తీయాలంటే ఎన్నో కోట్లు కావాలి, సినిమా లక్షల్లో కాని పని. తర్వాత రాకేష్ మాస్టర్ ఎప్పుడైతే హనుమాన్ షూట్కి నన్ను తీసుకెళ్ళిర్రో, ఆయన చేస్తున్న యాక్టింగ్ చూసి నేను ఎప్పుడైతే అరే భలే చేస్తుర్రు అని చెప్పి షాక్ అవ్వడం, అవన్నీ నేను ఆల్రెడీ ఇంటర్వ్యూ ఇచ్చిన. ఆ రాకేష్ మాస్టర్ యాక్టింగ్, ఆ పర్ఫార్మెన్స్ చూసి, ఆయన డెడికేషన్ చూసి, అరే మనం కూడా మనకు చేతనైన దాంట్లో ఒక చిన్న సినిమా తీద్దామని చెప్పి ఆలోచనతో నేను నా సొంత డబ్బులు పెట్టి తీసిన. అంటే కోట్లలో ఏం తీయలే, తక్కువలోనే తీసిన, తక్కువ బడ్జెట్లో. దాంట్లో పనోడిని నేనే, డైరెక్టర్ని కూడా నేనే. ఎంతో కష్టపడి అయితే చేసిన. చేసిన తర్వాత ఏమైందంటే, అది మొదలైనప్పుడు రాకేష్ మాస్టర్ వైజాగ్లో ఉండే మ్యాన్సన్ హౌస్ నా హౌస్ అని షో ఒకటి మొదలుపెట్టిర్రు. ఆ షోకి పోకముందే నేను మాస్టర్తో మాట్లాడినా, మాస్టర్ ఇట్లా సినిమా చేద్దాం అది ఇది అని. చేస్తాను అన్న అన్నారు, ఫ్రీగానే చేస్తా అన్నారు, పైసలు ఏం అడగలేదు. మాస్టర్తో చేద్దాం, మంచి మెయిన్ లీడ్ పెట్టి మంచిగా దాన్ని బయట రిలీజ్ చేద్దాం అది ఇది అని చెప్పి ఎన్నో ప్లాన్స్ చేసిన. చేసిన తర్వాత రాకేష్ మాస్టర్కి మ్యాన్సన్ హౌస్ నా హౌస్ షో ఇక దానికి ఇన్వెస్ట్ చేసే వాళ్ళు వాళ్ళంతా ఓకే చేసిన తర్వాత వాళ్ళు ఒక డేట్ ఫిక్స్ చేసుకుని వెళ్ళిపోయారు. అది అయిపోయిన తర్వాత వస్తా నాన్న అని అన్నారు. సరేలే అని చెప్పి ఈలోపు ఇక మిగతా వాళ్ళవి ఏవేవి ఉన్నాయో వాటిని షూట్ చేద్దామని చెప్పి నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోయాను అనమాట. పోతా పోతా రామోజీ ఫిలిం సిటీ నుంచే పోయినా, మాస్టర్ దగ్గరికి వచ్చే పోయినా. మాస్టరు చనిపోయే ఒక 3 రోజులు 2 రోజుల క్రితం అంతే మాస్టర్ దగ్గరకు వచ్చిన. అంతా నేను లగేజ్లు అవి పెట్టుకొని మాస్టర్ దగ్గరకు వచ్చి కలిసిన. మాస్టర్ దగ్గర కొన్ని లైట్లు ఉన్నాయి అన్నారు, ఎల్ఈడి లైట్లు, దానికి షూట్లో వాడుకోవడం కోసం. నా దగ్గరకు వచ్చి లైట్లు తీసుకొని నన్ను కలిసిపోను అన్న అన్నారు. మాస్టర్ దగ్గరకు వచ్చి లైట్లు తీసుకొని వెళ్ళిపోయిన షూట్కి. వెళ్ళిపోయిన వన్ డే తర్వాత ఫోన్ చేసి అడిగినా, మాస్టర్ ఎప్పుడు వస్తారని. రేపు ఎల్లుండి వస్తానన్న అని అన్నారు. ఇక వస్తా అన్నప్పుడు ఇక ఆ పక్క రోజు మళ్ళీ కాల్ చేసి మాస్టర్ ఏమైంది రాలే అని అడిగితే, నాన్న ఇట్లా సంగతి, నా హెల్త్ బాలే అన్నారు. అప్పటికి కార్ అరేంజ్ చేసిన, అన్నీ చేసిన. హెల్త్ బాలే అనగానే ఇక సరేలే హెల్త్ బాలేదు కదా అని చెప్పి నేను కూడా లైట్ తీసుకున్నా. ఇక లైట్ తీసుకొని నా వర్క్ నేను చేసుకుంటున్నప్పుడు ఇక ఆ పక్క రోజు ఈవినింగే మాస్టర్ చనిపోయారని తెలిసింది. వాళ్ళ బిడ్డ ఫోన్ చేసి చెప్పింది, అన్న ఇట్లా నాన్న ఇట్లా చనిపోయారని చెప్పి. అయినా నేను నమ్మలే మాస్టర్ చనిపోవడం ఏందని. ఎందుకు నమ్మలే అంటే ఆయన నేను చాలాసార్లు చూసిన, ఆయన డౌన్ అయిపోవడం, మళ్ళా పికప్ అవ్వడం, డౌన్ అవ్వడం, మళ్ళా పికప్ అవ్వడం. డౌన్ ఎట్లయితారు మళ్ళీ పికప్ ఎట్లయితారు అన్నది కూడా నేను చెప్తా. ఆయన డౌన్ అంటే ఇప్పుడు కరెక్ట్గా ఆయన మందు తాగితే ఒక వారం రోజులు కంటిన్యూగా తాగుతాడు. వారం రోజులు ఎక్కడ కూడా గ్యాప్ ఇవ్వడు. మళ్ళీ ఇంకొక వారం ఆపేస్తాడు. ఎందుకు ఇట్లా చేస్తాడు అంటే ఆ మందు తాగుతూ ఉంటే ఆయనకి ఆ మైకంలో ఉండి ఇంకో గ్లాస్, ఇంకో గ్లాస్, ఇంకో గ్లాస్, ఇంకో గ్లాస్ అని చెప్పి ఇక అట్లనే తాగుతూ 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 ఒక్కసారిగా ఎనర్జీ లెవెల్స్ డౌన్ అయిపోతాయి ఆయనకి. డౌన్ అవగానే ఈ అమ్మ మందు తాగినప్పుడు ఏం అర్థం కావట్లేదు, ఏం దిమాగ్ పని చేస్తలేదు, ఏమేమో వీడియోలు చేస్తున్నా, ఏ అమ్మ మందు ఆపాలని చెప్పి సడన్గా ఆపేస్తారు. ఆ మందు ఆపిన తర్వాత ఆయనకి ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది మళ్ళీ. ఎవరో ఒకళ్ళు ఫోన్ చేయడం, ఇక ఆయన ప్రాబ్లమ్స్ తెలుసు కదా, ఏదో ఒకటి అయితే ఉంటుంది. ఇక యూట్యూబ్లోనో బయటనో సంథింగ్ సంథింగ్ ఏదో జరుగుతాయి, అవన్నీ మీకు తెలుసు. వాటి వల్ల మాస్టర్ మళ్ళీ డిస్టర్బ్ అయిపోయి ఎవరో ఒకళ్ళు వస్తారు. ఇప్పుడు ఎవరో ఒకరు ఇక ఈ ఇంటర్వ్యూస్ కోసమని కలవడం కోసమని ఎవరో ఒకళ్ళు వస్తారు. వాళ్ళు వస్తూ వస్తూ ఒక బాటిల్ పట్టుకొస్తారు. అది ఎట్లనో ఇంట్లో ఉంటుంది. వాటిని అన్నిటినీ ఒక పక్కన దాచిపెడతాడు మాస్టర్. వీళ్ళు ఎవరెవరైతే బాటిల్ తెచ్చారో అన్నీ ఒక పక్కన దాచిపెడతాడు. ఎప్పుడన్నా తాగాలి అనిపించినప్పుడు ఆ ప్లేస్లో నుంచి తీసుకుంటాడు. అట్లనే ఇక తాగాలి, ఇక మనం దిమాగ్ పనిచేస్తలేదు, ఇక నిద్ర వస్తలేదు, ఇక ఏం చేయాలన్నప్పుడు ఇక ఎవ్వరు లేనప్పుడు ఇంట్లో ఒక్కడే ఉండేవాడు, ఒంటరిగా ఉండేవాడు. ఏం చేయాలో అర్థం కాక ఇక ఆ బాటిల్ తెచ్చి మూత తెరిచి ఒక పెగ్ వేసుకునేవాడు. ఆ ఒక్క పెగ్గుతో ఆగదు, ఇక వరుసగా మళ్ళీ మొదలవుతుంది. మళ్ళీ వారానికి మళ్ళీ ఆయన ఎనర్జీ లెవెల్స్ మళ్ళీ డౌన్ అయ్యి మళ్ళీ ఇక మంచి ఫుడ్ తీసుకునేవాడు. దుర్గా అక్క నేను వచ్చినప్పుడు ఎన్నో వీడియోలు చేసినాం. తలకాయ కూర అని, బోటి అని, మళ్ళా ఎగ్ కర్రీస్ అని, చాలా కర్రీస్ చేసినాం మేము. అవన్నీ చూసిర్రు మీరు. ఆ కర్రీస్ అన్నీ ఆయన కోసం వండి పెట్టేది అక్క. వండి పెడుతూ పెడుతూ వీడియోలు తీసుకునేది. అట్లానే వీడియోలు చేస్తా. ఇప్పుడు ఈ వీడియోస్ అంటే ఆమెకి ఇంట్రెస్ట్, ఆమెకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, నాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. అవి వండుకుంటూ వండుకుంటూ వీడియోస్ చేసుకుంటూ సరదాగా Rakesh master ఛానల్కి ఒకటి, నా ఛానల్కి ఒకటి, అక్క ఛానల్కి ఒకటి, ఇక అట్లా తింటూ ఎంజాయ్ చేస్తూ అట్లా గడిపేవాళ్ళం. అవి తిని సెట్ అవుతాడు మంచిగా. ఆయనకున్న హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమేమి ఉన్నాయో అంతా సెట్ అయిపోతాయి. ఆ ఫ్రూట్స్ కూడా బాగా తింటాడు. తర్వాత ఆలేటి గారు కూడా ఆయన దగ్గరకి ఏమన్నా ఇక ఫ్రూట్స్ అవి వస్తుంటాయి కదా ఆశ్రమానికి, అవన్నీ పంపించేవాళ్ళు. వాటి వల్ల మళ్ళీ పికప్ అయ్యేటోళ్ళు. పికప్ అయిన తర్వాత మళ్ళీ ఇక ఏదో ఒక పంచాయతీ, ఆ పంచాయతీ వల్ల మైండ్ డిస్టర్బెన్స్ వల్ల వాటి వల్ల మందు తాగుతూ అట్లా వచ్చారు. ఇక నేనున్నప్పుడు ఆయనతో పాటు, నేనున్న 1 ఇయర్ ఆయనతో పాటు ఒకే ఒక్కసారి పూర్తిగా ఆయన పడిపోయిండు.
హనుమాన్ షూట్కి నన్నే సపోర్ట్గా తీసుకెళ్ళేవాడు. ఇక అప్పుడు ఆయన దగ్గర ఎవరు లేరు. ఎవరు లేకపోవడం వల్ల ఇక నేనే ఆయనతో పాటు జర్నీ చేస్తున్నా. ఇక యూట్యూబ్ కోసం జర్నీ చేస్తున్నా అంటే యూట్యూబ్ కోసం ఏం జర్నీ చేయలేను నేను ఆయనతో. ఆయన పరిచయం ఎట్లయిందంటే నాకు కృష్ణానగర్లోనే అయింది. కరోనా టైంలో కృష్ణానగర్లోనే పరిచయం అతను నాకు. నా అంతటికి నేనే ఫోన్ చేసిన, మాస్టర్ మంచి పనులు చేస్తున్నారు మీరు, మంచిగా చేస్తున్నారు అని చెప్పి మాట్లాడిన. ఒకసారి ఏం పేరు నాన్న నీది, ఏ ఊరు ఏందని అడిగారు. చెప్పిన, నా డీటెయిల్స్ చెప్పిన. చెప్పిన తర్వాత ఒకసారి కలువు నాన్న అన్నారు. మాస్టరే కలవమన్నారు. ఇక సరే కలుద్దామని చెప్పి నేను కృష్ణానగర్కి పోయి ఇంటికి పోయి కలిసిన. కలిసిన తర్వాత మాస్టర్కి నాకు అక్కడ పరిచయం అయింది. ఆ తర్వాత ఇక మాస్టర్తో టచ్లోకి రాలే నేను. ఫోన్ చేస్తుండు టచ్లో ఉన్నా అన్న అని అన్నారు. ఇక నేనేం టచ్లో లేను. తర్వాత మళ్ళా ఆయనకి ఏవేవో గొడవలు జరిగి వాళ్ళిద్దరు దూరం అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఫోన్ చేసిన, మాస్టర్ ఎక్కడున్నారు ఏందని. చాలా రోజులకి ఫోన్ చేస్తున్నాను మీకు, మీరు ఫోన్ చేసి టచ్లో ఉండమన్నారు. ఇక నాకు కుదరలే మాస్టర్ అని అన్న. నాన్న నేను సన్ సిటీలో ఉంటున్నాను అన్న, ఇప్పుడు ప్రజెంట్ కొన్ని ప్రాబ్లమ్స్ అయినాయి, కొన్ని గొడవలు అయినాయి, ఏం దిమాగ్ పని చేయక నేను ఇటు సైడ్ వచ్చినా ప్రశాంతంగా ఉన్నా అని అన్నారు. అట్లా నా మాస్టర్ అన్న, ఒకసారి కలువు నాన్న అన్నారు. మళ్ళీ ఒకసారి రమ్మన్నారు. రమ్మని లొకేషన్ పెట్టిర్రు వాట్సాప్లో నాకు. సరే పోదాంలే అని చెప్పి ఆడికి పోయినా. కొంచెం మంచిగా పట్టుకో. మళ్ళీ ఆడికి పోయినా. పోయిన తర్వాత మాస్టరు బాహుబలి వినయ్ అన్న వాళ్ళ ఇంట్లో ఉన్నారు. ఇక పోయిన తర్వాత కలిసిర్రు. ఇక ఆయన ఒక వీడియో మేకింగ్ చేస్తుంటే అది నేను తీసి ఎడిటింగ్ చేసిన. ఇక ఆ తర్వాత ఎడిటింగ్ చేయడం, నా మేకింగ్, నా డైరెక్షన్ అంతా ఆయనకు నచ్చి, నాన్న నాకు సపోర్ట్గా ఉంటారా కొంచెం, ఛానల్కి ఎవరు లేరు ఎడిటర్స్, ఎవరు చూసుకునేటోళ్ళు లేరు, కొంచెం చూసుకో నాన్న, ఆయనకి అప్లోడ్ చేయడానికి కూడా రాదు, ఇంకా ఉండమంటే వస్తూ పోతూ ఉండరా అంటే నేను ఇక సన్ సిటీకి పోతూ వస్తూ ఉండేవాడిని. ఇక అక్కడ మా ఇద్దరు బాండింగ్ కలిసింది, ఆయన మాట తీరు అదంతా. ఇక 4 రోజులకి ఆయన మందు తాగి ఫుల్ ఎక్కువైపోయి ఆయన కొంచెం మాటలు ఇక ఓవర్గా వస్తాయి కదా, అట్లనే వచ్చినాయి. ఇక దాంతో ఫీల్ అయినా నేను, ఏంది మాస్టర్ ఏంది ఇట్లా మాట్లాడుతుండని, నిన్నటి వరకు మంచిగా మాట్లాడిండు, ఈ రోజు ఏందిరా ఆయన అని చెప్పి అక్కడే కట్ చేసుకున్నా ఆయనతో ఫ్రెండ్షిప్. మళ్ళీ ఫోన్ చేసి అది దిగిన తర్వాత మళ్ళీ ఫోన్ చేసి, ఏంది నాన్న మందు తాగినప్పుడు ఏమన్నా అన్నా అని అడిగారు. అడిగితే అవును మాస్టర్ అన్న అనగానే సారీ రా అని అన్నారు. నాకు అర్థం కాదురా, మైండ్ అట్లా అయిపోయింది నాది, నిన్నని కాదు నేను ప్రతి ఒక్కళ్ళని ఇట్లానే అంటూ ఉంటా, అక్కడే నేను బ్యాడ్ అయిపోతా, నేను ఎంత మంచోడిని అవుతున్నానో అంత చెడ్డోడిని అవుతున్నా నేను అట్లా ఆ మూమెంట్లో. మందు తాగినప్పుడు దిమాగ్ పనిచేయదు అంటే సరేలే అని చెప్పి ఇక మందు తాగినప్పుడు ఆయనతో ఎక్కువ టచ్లో ఉండను, తక్కువ. ఆ మాస్టర్ అంటే ఏం రా సాజిద్ అంటే మాస్టర్ అంటే ఇక అంతే. మందు తాగినప్పుడు ఏమైనా మాట్లాడతా. అట్లా మా ఇద్దరు జర్నీ మొదలైంది. అక్కడి నుంచి మళ్ళా ఫిలిం సిటీకి వచ్చిర్రు మాస్టర్. అక్కడ ఎవరెవరో వాళ్ళ ఇంటికి, బాహుబలి వినయ్ వాళ్ళ ఇంటికి ఎవరెవరో వస్తారు పోతున్నారు అని చెప్పి మందు తాగిపిస్తున్నారు. ఇక ఫ్యామిలీస్ ఉండే ఏరియా అదంతా మంచిగా ఉండదు అని చెప్పి ఆయన గొడవలు, ఎవరెవరో వచ్చి గొడవలు చేయడం, ఆ సంథింగ్ అవన్నీ ఎందుకులే అని చెప్పి నెమ్మదిగా ఫిలిం సిటీకి షిఫ్ట్ అయ్యారు. ఇక ఆశ్రమంలో ఉన్నారు 2-3 రోజులు. ఆశ్రమంలో ఉండడం కూడా కరెక్ట్ కాదనిపించింది ఆయనకి. ఈ మందు తాగి ఇప్పుడు ఆశ్రమం నడిపిస్తారు ఆలేటి గారు, అంత పద్ధతిగా పూజలు జరుగుతూ ఉంటాయి, అంత మంచి ఆశ్రమంలో నేను ఉండడం కరెక్ట్ కాదని చెప్పి ఆయన పక్కన ఒక ఇల్లు తీసుకుందామని చెప్పి ఆశ్రమానికి కొంచెం దూరంలో ఇల్లు తీసుకుర్రు. అది ఆశ్రమం అదే కనిపించేది. ఆశ్రమం చూపి, ఇగో ఆయన ఇల్లు ఇది, ఇల్లు చూపి, ఆశ్రమం కూడా చూపి. ఇటు తిప్పు. చూసిర్రు కదా ఆశ్రమం, ఇల్లు అది. అయితే ఇగో దగ్గర దగ్గరే, కాకపోతే ఇదంతా పొలాలు, ఇగో చెరువు, ఇదంతా. ఇల్లులు ఏమి ఎక్కువ ఉండవు, జస్ట్ నాలుగైదు ఇల్లులు ఉంటాయి ఇక్కడ. ఈ ఇళ్ళ మధ్యలో ఉండేవాళ్ళు. కానీ ఇక్కడ ఉన్నంతసేపు ఆయన ప్రశాంతంగా ఫీల్ అయ్యారు. ఎట్లా అంటే, "అరే సాజిద్ ఇక్కడ బాగుందిరా" అనేవాళ్ళు. నాకు కూడా బాగా నచ్చింది ఇక్కడ. సిటీలో ఇంత ప్రశాంతమైన ప్లేస్ నేను చూడలే. నేను సిటీలో ఉండేవాడిని కాబట్టి అమీర్పేట అటు సైడు ఇంత ప్రశాంతంగా ఉంటుంది అన్నది నేను చూడలే. Rakesh master తరపు ఆయన వల్లే నేను ఇక్కడికి వచ్చిన, ఆయన వల్లే ఇవన్నీ చూసిన. ఈ లొకేషన్లు, ఈ చుట్టుపక్కల చాలా విలేజ్లు ఉన్నాయి. హైదరాబాద్ సిటీలో కూడా విలేజ్లు ఉన్నాయి. నాకు తెలియదు, సిటీ అంటే మొత్తం సిటీనే అనిపిస్తుంది, కానీ సిటీలో విలేజ్లు కూడా ఉన్నాయి. ఈ విలేజ్లు ఇవన్నీ చూసి నేను ఎప్పుడో ఒకసారి ఇక్కడికి వస్తా, ఏదన్నా షార్ట్ ఫిల్మ్ తీయాలన్నా, ఏదన్నా ఎపిసోడ్స్, షార్ట్ వీడియోస్. మనకు ఇంట్రెస్ట్ ఉంది కొంచెం యాక్టింగ్ పైన. మనకి యాక్టింగ్ పైన ఇంట్రెస్ట్ ఎట్లా వచ్చిందంటే నాకు ఇక ఇట్లనే సినిమాలు అవి ఇవి చూసుకుంటూ ఇంట్రెస్ట్ వచ్చింది. మనం కూడా ఏమన్నా చేద్దామని చెప్పి, ఒకటన్నా చేద్దాం అని ఒక ఆశ. దాంతో అది ఏదో సడన్గా నేను వీడియోస్, యూట్యూబ్ వీడియోస్ కూడా చేద్దామని చాలా ట్రై చేసిన. ఎవరు సపోర్ట్ చేయలే, ఫ్రెండ్స్ కానీ ఎవరు సపోర్ట్ చేయలే. సడన్గా ఏందో రాకేష్ మాస్టర్ పరిచయం నాది అట్లయింది. అదేదో ఇక ఆయనతోనే మొదలుపెట్టిన యూట్యూబ్. పెట్టిన తర్వాత మూవీ కూడా ఒకటి తీయాలనిపించింది. ఎప్పటి నుంచో కోరిక, అది కూడా తీర్చుకుందాం అనుకున్నా. ఆయన లేకపోవడం వల్ల తీర్చుకోలేకపోయినా. ఎట్లా అంటే ఆయన పెట్టి మెయిన్ లీడ్ పెట్టి చేద్దాం అనుకున్నా, అది కుదరలే. ఆ తర్వాత నేను ఒక్కడనే యాక్ట్ చేసిన, హీరోగా చేసిన, మంచి హీరోయిన్ పెట్టి, మంచి ఆర్టిస్ట్లను పెట్టి, కొత్త వాళ్ళని పెట్టి తీసిన. దాన్ని బయట రిలీజ్ చేయడానికి చాలా తక్కువగా అడుగుతుర్రు. నేను చేస్తున్న ప్లాన్ ఏంటంటే, ఆయన హనుమాన్ మంచి మూవీ చేస్తుండు, pan India movie. అది రిలీజ్ అయ్యేటప్పుడు మనది కూడా రిలీజ్ చేద్దాం, ఆయన పెట్టి మంచిగా తీద్దాం. ఆయన చూసిర్రంటే రిలీజ్ అయిపోద్ది బయటికి, రాకేష్ మాస్టర్ అంటే రిలీజ్ అయిపోద్ది. ఆ ప్లానింగ్తో చేసిన. బట్ ఆయన సడన్గా నా షూట్ చేసేటప్పుడే మరి నా దరిద్రం ఏమో తెలియదు, సడన్గా ఆయన మిస్ అయిపోయిండు. ఇక దాంతో మనం ఏం చేయగలం ఇంకా? చనిపోయిన మనిషిని మనం పట్టుకొని తీసుకురాలేం కదా, నా సినిమాలో చేయి చేయి అని. కానీ రాకేష్ మాస్టర్ మాట ఇచ్చిండు, నీ సినిమా నేను చేస్తారా, మంచి సక్సెస్ కొడదాం. ఆయన కూడా సినిమా తీయాలని ఎప్పటి నుంచో కోరిక. అప్పుడు పుల్లయ్య, రాకేష్ మాస్టర్ కలిసి ఒక సినిమా తీద్దామని ప్లాన్ చేసారు. కానీ అది ఎందుకో ఆగిపోయింది. డబ్బులు ఏదో జరిగింది, గొడవలు జరిగినాయి అంటే ఏదో, దానివల్ల ఆగిపోయింది. ఆ తర్వాత నేను సినిమా తీస్తా అంటే రాకేష్ మాస్టర్ షాక్ అయిపోయిండు. ఏంద్రా నాతో అవసరం ఉండి వచ్చినావా నా దగ్గరికి అనే టైప్లో ఆలోచించిండు ఆయన. అంటే వీడు సినిమా తీస్తా అంటే అందరిలాగా వీడు కూడా వాడుకోవడానికి వచ్చిండేమో అన్న ఆలోచన వచ్చింది ఆయనకి. నేనైతే చెప్పిన, మాస్టర్ నాకు ఇట్లా కోరిక ఉంది, నేను ఓపెన్గా చెప్పేస్తా, ఖుల్లా ఖుల్లా చెప్పేస్తా, మాస్టర్ ఎట్లుంటాడో నేను కూడా అట్లనే ఉంటా. మాస్టర్ మీరు చేస్తా అంటే చేయండి, చేయను అంటే నో ప్రాబ్లం. మీరు ఒకవేళ చేస్తా అంటే నేను డబ్బులు ఖర్చు పెట్టుకుంటా. ఎందుకంటే ఈ రోజుల్లో 10 రూపాయలైనా ఇంపార్టెంటే. ఇప్పుడు అన్ని డబ్బులు ఖర్చు పెట్టుకొని సినిమా తీసినప్పుడు నాకు రిటర్న్స్ ఉండాలి, అది బయటికి వెళ్ళాలి, నలుగురు చూడాలి.
మంచి రెస్పాన్స్ రావాలి. ఇప్పుడు ఏదో సినిమా తీసినామంటే తీసినామని చెప్పి ఇంట్లో దాచిపెట్టుకోవడానికి కాదు. మాస్టర్ మీరు చేస్తా అంటే తీద్దాం, ఎందుకంటే మీరు అందరికీ తెలుసు, మీరు ఎన్నో మంచి పనులు చేసారు, ఇండస్ట్రీలో మీకు ఒక గుర్తింపు ఉంది. ఏదో సంథింగ్ ఆ పేరు వల్ల నేను కొంచెం ముందడుగు వేయడానికి బాగుంటుంది అనుకున్నా. అనుకుని అది ఓపెన్గా చెప్పగానే ఆయనకు కూడా నచ్చింది. ఆలేటి గారితో మాట్లాడిర్రు, అందరితో మాట్లాడిర్రు, ఓకే అయిపోయింది. ఇక ఆయన్ని పెట్టి మంచిగా తీద్దాం, మంచిగా చూపిద్దాం, మంచిగా వెళ్దాం ముందుకు అనుకున్నా. మన దరిద్రం మనల్ని ముందుకు తీసుకెళ్ళలేదు. ఇక ఫస్ట్ సినిమా దెబ్బ కొట్టింది, గట్టి దెబ్బ కొట్టింది. కానీ రిలీజ్ చేస్తా, కాకపోతే ఇప్పుడే రిలీజ్ చేసేటోడిని, రిటర్న్స్ ఏం కనిపించట్లేదు. ఇక కొత్తోడిని కదా, కొత్తోడు అనే పదం వస్తుంది. ఇక రాకేష్ మాస్టర్తో వీడియోలు చేసినా అన్నా ఏమన్నా, ఆయన బ్రతికున్నప్పుడు రెస్పాన్స్ వేరేలాగా ఉంది. ఆయన చనిపోయిన తర్వాత ఆయన పక్కన తిరిగిన వాళ్ళు నాకు ఎవరు రెస్పాన్స్ ఇవ్వలే. ఆయన బ్రతికున్నప్పుడు హెల్ప్ చేసేటోళ్ళు ముందుకు వచ్చారు, ఆయన చనిపోయిన తర్వాత ఎవరు హెల్ప్ చేయడానికి ముందుకు రాలే. ఒక్కడిని అయిపోయినా. ఇక ఒక్కడినే నేను ఏం చేయలేను, ఇంకా ముందడుగు వేయలేను. అందుకే ఇక దాన్ని తీసి పక్కన పెట్టేసిన, తర్వాత రిలీజ్ చేద్దామని చెప్పి ఎప్పటికైనా రిలీజ్ చేస్తా, దాన్ని ఎట్లైనా బయటికి తీసుకొస్తా. ఇంకా ఇంకో విషయం వచ్చేసి ఇంకేం చెప్పాలి మీకు, ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో పెట్టండి. ఆ కామెంట్స్ నేను చూసుకొని దాని గురించి నేను మీ దగ్గర మాట్లాడతా. రాకేష్ మాస్టర్ పరిచయం అదే చెప్పిన, రాకేష్ మాస్టర్ మందు ఎందుకు తాగుతారు, మళ్ళీ ఎందుకు ఆపుతారు అన్నది చెప్పిన. ఇక రాకేష్ మాస్టర్తో సినిమా తీద్దాం అనుకున్నా. ఆ సినిమా నేను తీసిన సినిమా రిలీజ్ అవ్వలేదు, అది త్వరలో రిలీజ్ చేస్తా. ఈ మూడు విషయాలు అయితే చెప్పిన. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కింద కామెంట్స్ పెట్టండి. అంతే. సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, లైక్ చేయండి. ఉంటా, బాయ్.